నమస్తే, నేను ప్రియ. Welcome to Mana Manyam media news. Alluri Sitaramaraju జిల్లా పాడేరులో ఆదివారం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా యోగా కార్యక్రమం ప్రారంభించిన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. ఈ కార్యక్రమం పాడేరు ఐటీడీఏ సమావేశ మందిరంలో అన్ని పాఠశాలల యాజమాన్యాలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులతో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్, జిల్లా విద్యాశాఖ అధికారి Brahmajirao, Paderu M E O one Vishwaprasad, M E O two Saraswathi, S G F committee secretary Vandala Mandalam Kondababu, మాజీ secretary Pangi Suribabu, scope and guide assistant secretary M Bhupathiraju, yoga డిఆర్పీలు ఊలం ఈశ్వర్రావు, సత్యవతి, పాడేరు మండల ఎంఆర్పీలు ప్రభాకర్ రావు, కుమారి, జిల్లా విద్యాశాఖ సిబ్బంది, ఐటీడీఏ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
మనం మనమే స్లోగా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో యోగాలో ఫస్ట్ టైం మీరు చాలా కరెక్ట్గా నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం ముందు నుంచి తప్పుగా చేస్తే దానివలన వచ్చిన ఆ, ఉపయోగం ఉండకుండా పోతుంది. సో దానివల్ల ఈ విషయాలు, practices, breathing breathing I mean practice during yoga అన్నీ కూడా కొంచెం చక్కగా నేర్చుకుంటే తర్వాత it will become your your habit in in future. So దానివల్ల ముఖ్యంగా చిన్నారులందరికీ కూడా యోగా ప్రతిరోజు మార్నింగ్ చేయడానికి ఏర్పాటు చేయండి. పేరెంట్స్ ఇది ప్రోత్సహించి రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ మంది పిల్లలు అందరూ కూడా ప్రతి ఇంట్లో ఈ యోగా అనే విషయాలు అందరికీ అలవాటు ఉండాలని కోసం ఈ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా education department, you handle almost two two and half lakh students. Okay, so two and half lakh students అంటే స్టూడెంట్స్ని మనం సరిగా నేర్పిస్తే రెండు లక్షల కుటుంబాలకి మనం ఆ, వాళ్ళకి వాళ్ళకి నేర్పించినట్టు అవుతుంది. సో పిల్లలు వాళ్ళు వెళ్ళి ఇట్లాంటి ఇప్పుడు లాంగ్ హాలిడేస్ వెళ్ళారు, నెక్స్ట్ వెళ్తే I should see ప్రతి పల్లెలో ఈ పిల్లలు ఒక నలుగురు కలిసి ఆ ఆ పల్లెలో ఉంటున్న ప్రజలందరినూ మొబిలైజ్ చేసి మార్నింగ్ ఒక యోగా చేసిన కార్యక్రమం చేయాలి. వాళ్ళకి మరి ప్రైజెస్ కానీ అవార్డ్స్ కానీ అట్లా ప్రోత్సహిస్తే పిల్లలు స్లోగా they will become కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. అండ్ ఇది కూడా పిల్లలందరికీ కూడా నేర్పించడానికి వీలు ఉంటుంది. ఓకే, సో దాంతో ఇవాళ ఈ ఈ కార్యక్రమం మనం చేస్తాము. ఇప్పుడు మీరు కూడా ఫాలో చేయండి.
సపోజ్ మీకు ఫస్ట్ టైం రాకపోవచ్చు, బట్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయడం తర్వాత మన బాడీ కూడా ఒకే రోజు ఈ ఫ్లెక్సిబిలిటీ రాదు, స్లోగా అలవాటు చేస్తూనే ఉంటే వచ్చేస్తుంది. ఓకే, సో ఏమి కఠినం కాదు. వచ్చిన ఒక వన్ మంత్ మీరు చాలా సీరియస్గా చేస్తే మ్యాక్సిమం యోగాస్ మీరు చేయగలుగుతారు. Okay, so will start today. Thank you.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.